నమస్తే అండి. నా పేరు డాక్టర్ కీర్తన. నేను జనరల్ ఫిజిషియన్ని, ఎండి జనరల్ మెడిసిన్ చేశాను. ఇక్కడ విరించి హాస్పిటల్స్లో కన్సల్టెంట్ ఫిజిషియన్గా చేస్తున్నాను. ఈరోజు మనము మధుమేహం అంటే diabetes గురించి మాట్లాడుకుందాం. చాలామంది కామన్గా అడిగే ప్రశ్నలు, డౌట్స్ ఇవన్నీ చూసుకొని మనం ఈరోజు ఈ సెషన్ని స్టార్ట్ చేసుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మధుమేహం అంటే ఏంటి? ఎప్పుడు కూడా మనందరికి తెలిసింది ఏంటంటే కణాలు అనేవి ఉంటాయి మన శరీరంలో. కణాలు పనిచేయాలి అంటే వాటికి కూడా షుగర్ అనేది కావాలి. సో ఆ షుగర్ కణాల్లోకి వెళ్ళాలి అంటే ఒక హార్మోన్ అవసరం, అదే ఇన్సులిన్ అన్నమాట. ఎప్పుడైతే మన శరీరంలో ఈ ఇన్సులిన్ అనేది బాగా తగ్గిపోతుందో, అంటే ఇన్సులిన్ అనేది ప్యాంక్రియాస్ అనే ఒక ఆర్గన్ నుంచి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇది మన కడుపులో ఉంటుందన్నమాట. ఉత్పత్తి అవ్వట్లేదు, లేకపోతే ఈ ఇన్సులిన్ వెళ్ళి కణాల మీద సరిగ్గా యాక్షన్ చేయట్లేదో అప్పుడు మనకి షుగర్ అనేది రక్తంలో ఎక్కువైపోయి కణాల్లోకి ఎంటర్ అవ్వకుండా ఎక్కువగా ఉంటుంది. షుగర్ అనేది ఎప్పుడైతే రక్తంలో ఎక్కువగా ఉంటుందో అది మొత్తం బాడీ యొక్క మెటబాలిజంని చేంజ్ చేస్తుంది. అంటే అది ఒక టాక్సిన్ లాగా పనిచేయచ్చు అని చెప్పచ్చు. సో మనము షుగర్ అనేది ఎలా కనుక్కోవచ్చు? ఒకటి ఏంటంటే ఏం లేదు, సింపుల్ బ్లడ్ టెస్ట్ అని మనం చూసుకోవచ్చు. అయితే ఇందులో కూడా రకాలు ఉంటాయి. ఒకటేంటంటే డైరెక్ట్గా మనము మన రక్తంలో షుగర్ టెస్ట్ చేయాలి అంటే మినిమం 8 గంటల పాటు ఫాస్టింగ్ చేసి టెస్ట్ చేయాలి. అంటే ఓవర్ నైట్ 8 అవర్స్ పాటు, 8 గంటల పాటు ఫాస్టింగ్ చేసి పొద్దున్నే మనం షుగర్ చెక్ చేసుకోవడం. ఇది ఎప్పుడైతే 126 కంటే ఎక్కువ ఉంటే దానికి అర్థం మనకి షుగర్ ఉన్నట్టు. ఇంకోటి ఏంటంటే మనము 2-3 నెలలకి యావరేజ్ అంటాం. పోయిన 2-3 నెలల పాటు మన షుగర్ లెవెల్స్ ఎలా ఉందో మనం చూసుకుంటాం. దాన్నే HbA1c అంటాం. సింపుల్గా A1C test అనేసి అంటాం. ఇది మీరు తినిన తర్వాత రోజులో ఏ టైంలో అయినా ఎప్పుడైనా సరే ఈ టెస్ట్ చేయించుకోవచ్చు. ఇది మనకి 6.5% కంటే ఎక్కువ ఉన్నప్పుడు షుగర్ ఉంది అనేసి చెప్తామన్నమాట. అయితే ఈ A1C అనే టెస్ట్ అనేది, అంటే HbA1c అంటాము, షార్ట్గా A1C అనేసి అనుకుందాం. ఈ A1C test అనేది మనకి ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే 3 నెలలకి యావరేజ్ మనకు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్కి ఖచ్చితంగా డయాగ్నోస్టిక్ టెస్ట్, దాంతోపాటు ఏంటంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా టార్గెట్ A1C అంటాం అనమాట. సో ఒక పేషెంట్కి షుగర్ కంట్రోల్లో ఉందా లేదా, మన ట్రీట్మెంట్ కరెక్ట్గా జరుగుతుందా లేదా అనేది ఈ A1C ద్వారానే మనం చూసుకుంటూ ఉంటాం. ఇది అందుకు చాలా ఇంపార్టెంట్. సో దీని ద్వారా మనము షుగర్ అనేది ఇట్లా మనం తెలుసుకోవచ్చు. అయితే ఎవరిలో షుగర్ ఎక్కువ వస్తుంది అంటే ఎవరు చాలా రిస్క్లో ఉన్నారు అంటే, ఒకటి ఒబిసిటీ అంటే లావుగా ఉన్న వాళ్ళకి షుగర్ త్వరగా వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. రెండోది ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా హై క్యాలరీ డైట్ తీసుకునే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటుంది. మూడోది ఏంటంటే క్లోజ్ రిలేటివ్స్ అంటే ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటాం. అంటే అమ్మ, నాన్న, తర్వాత ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీలో షుగర్ ఉంటే ఖచ్చితంగా మనకు వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనము ఎప్పుడూ అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఏబిసి ఆఫ్ diabetes అంటారు. అంటే the basic ABC మనం ఏం అబ్జర్వ్ చేయాలి షుగర్ ఉన్న వాళ్ళలో? ఏ అంటే A1C, అంటే మీ A1C లెవెల్స్ని మనం రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ మీకు నార్మలే వచ్చింది అనుకోండి, అంటే నార్మల్ అంటే ఎంత, 5.7% కంటే తక్కువ ఉండడం. అప్పుడు మీరు ప్రతి 3 ఏళ్ళకు ఒకసారి మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. అదే మీకు షుగర్ ఉంది తర్వాత మీ ట్రీట్మెంట్ కూడా కంట్రోల్లో ఉంటుంది అనుకుంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి A1C test చేపిస్తే సరిపోతుంది, లేదా 6 నెలలకు ఒకసారి చేపిస్తే సరిపోతుంది. ఇంకోటి ఏంటంటే అస్సలు కంట్రోల్లో లేదు, మనము ఇంకా ఫ్రీక్వెంట్గా మానిటర్ చేసుకోవాలి అనుకుంటే ప్రతి 3 నెలలకి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ లోపల మనకి ఇంకో ఇష్యూ అనేది మధ్యలో ఉంది. ఏంటంటే ప్రీ డయాబెటిక్. అంటే ప్రీ డయాబెటిక్ అంటే షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి కానీ పూర్తిగా diabetes అయితే ఇంకా రాలేదు, అంటే నెక్స్ట్ 2-3 ఇయర్స్లో వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీళ్ళని ప్రీ డయాబెటిక్ అనేసి అంటాం. వీళ్ళేం చేయాలి అంటే ఈ HbA1c సంవత్సరానికి ఒకసారి రిపీట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఫాలో అవుతూ ఉండాలి. రోజుకి 30 minutes walking చేసుకుంటూ ఉండాలి. సో ప్రీ డయాబెటిక్ అనేది ఇప్పుడున్న పీరియడ్లో చాలా కామన్గా చూస్తూ ఉన్నాం అనమాట. అదే. So coming back to the topic. So ఇది లావుగా ఉన్న వాళ్ళు, తర్వాత ఎక్సర్సైజ్ అస్సలు లేని వాళ్ళు, ఫుడ్ హై క్యాలరీ డైట్ తీసుకునే వాళ్ళు, తర్వాత ఇంట్లో ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి షుగర్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ ఉన్నప్పుడు అసలు టైప్ 1 ఇందులో రకాలేంటి? ఒకటి టైప్ 1 అంటాం, ఇంకోటి టైప్ 2 అంటాం. ఓకేనా? టైప్ 1 అంటే ఏంటంటే పూర్తిగా అసలు ప్యాంక్రియాస్ నుంచి ఇన్సులిన్ రావట్లేదు అనమాట. సో మనం వీళ్ళకి ఓన్లీ ఇంజెక్షన్సే ఇవ్వగలుగుతాము. టైప్ 2 అంటే ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి బాగుంది కానీ అది కణాల మీద యాక్ట్ చేసేది సరిగ్గా చేయట్లేదు. సో దీన్ని మనం టైప్ 2 అంటాం. కామన్గా ఇక్కడ మనకి ఇండియాలో వచ్చేది టైప్ 2 అనమాట. అయితే ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేయగలుగుతాం అంటే ఈ diabetes ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ ఏంటంటే అండి ఆహారం, తర్వాత life style modification. So life style modification అంటే ఏంటి? ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ ఏమని చెప్తామంటే సుమారు రోజుకి అరగంట సేపు మోడరేట్ ఎక్సర్సైజ్ అంటాం. అంటే ఎక్కువ పరిగెత్తడం అవన్నీ కాకుండా నార్మల్ వాకింగ్ చేసినా సరిపోతుంది, కానీ రోజుకి అరగంట చేస్తే సరిపోతుంది.
అది మినిమం. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆహారం. మనకు తెలిసింది ఏంటంటే ఆహారంలో మూడు రకాలు ఉంటాయి. అంటే కార్బోహైడ్రేట్, ప్రోటీన్ అండ్ ఫ్యాట్. అంటే పిండి పదార్థాలు, తర్వాత పప్పు పదార్థాలు, తర్వాత కొవ్వు పదార్థాలు. ఈ మూడిట్లో పిండి పదార్థాలు అంటే మనకి ఇండియాలో ఎస్పెషల్లీ మనం తెలుగు వాళ్ళం ఎక్కువ ఏం తీసుకుంటాం? అన్నం తీసుకుంటాం, తర్వాత దోశ, ఉప్మా ఇవి తీసుకుంటాం. ఇవే పిండి పదార్థాలు అంటారు. ఇడ్లీ అనేది అది రాత్రంతా కూడా మనం ఫర్మెంట్ అవుతుంది కాబట్టి అందులో ఈ అంటే ప్రోటీన్ బయో అవైలబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో ఒకవేళ ఇడ్లీ తింటే రెండు, మీరు తినే దాంట్లో మీరు సగం తీసుకోవాలి, సగం తీసుకుంటే సరిపోతుంది. సో ఈ పిండి పదార్థాలు అనేవి మనం చాలా తగ్గించుకుంటూ రావాలి. రెండోది ఏంటంటే ఈ ఫ్యాట్లో ఏంటంటే మంచి ఫ్యాట్ తీసుకోవాలన్నమాట. So saturated and unsaturated fatty acids అనేవి ఉంటాయన్నమాట. సాచురేటెడ్ ఫ్యాట్ అనేది మనం తక్కువ తీసుకుంటూ ఉండాలి. అయితే మనం ఎలా తినాలి అంటే ఇవంతా సైంటిఫిక్ టర్మ్స్. సింపుల్గా చెప్పాలంటే ఒక ప్లేట్ తీసుకున్నప్పుడు ప్లేట్లో సగం ప్లేట్ మనము కూరగాయలు తీసుకోవాలి. ఈ కూరగాయల్లో కూడా మనము బంగాళదుంప కానీ, లేకపోతే చామగడ్డలు కానీ, లేకపోతే గెడ్డలు, ఆ గెడ్డలు అనేవి పూర్తిగా అవాయిడ్ చేసి మనము కూరగాయలు తీసుకొని పావు వంతు మనం పప్పు దినుసులు అంటే ప్రోటీన్ లేదా మాంసం పావు వంతు, పావు వంతు ఏమో మనము మనకు కావాల్సింది రైసో లేకపోతే చపాతీనో కార్బోహైడ్రేట్స్ పెట్టుకోవాలి. దీన్ని మనం ప్లేట్ మెథడ్ అంటాం. నాకు తెలిసి మనం కామన్గా రోజు పాటించే దాంట్లో ఇది చాలా సులువైన పద్ధతి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనం తీసుకునే టాబ్లెట్స్. టాబ్లెట్స్ ఎప్పుడు మీరు తీసుకునేటప్పుడు రోజు టైంకి తినాలి, టైంకి టాబ్లెట్స్ వేసుకోవాలి. ఎందుకంటే మన శరీరం అలవాటు పడాలి కాబట్టి. తర్వాత రోజుకి ఎన్ని క్యాలరీస్ తీసుకుంటున్నారో డైలీ అంతే క్యాలరీస్ మెయింటైన్ చేసేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే మనం ఇచ్చే ట్రీట్మెంట్ మన క్యాలరీ ఇంటేక్ బట్టి చాలా చాలా మార్పులు వస్తాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఏంటంటే దీంతో పాటు కూడా మూడోది ఏంటంటే నెక్స్ట్ మనకి వచ్చే కాంప్లికేషన్స్ అనేవి మనం చూసుకోవాలి. షుగర్ వల్ల మనకి ఏం ఇబ్బందులు వస్తాయి? ఫస్ట్ మన కళ్ళు ఎఫెక్ట్ అవుతాయి. కళ్ళు ఎఫెక్ట్ అవ్వడం అంటే ఏంటి? చూపు అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఫ్లోటర్స్ అంటాం, అక్కడక్కడ నల్ల మచ్చలు కనిపిస్తాయి. ఇవన్నీ కూడా మనం చూసుకొని ప్రతి 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఒకసారి కంటి టెస్ట్ ఒకసారి చేయించుకోవాలి. రెండోది ఏంటంటే నరాలన్నీ కూడా తిమ్మిర్లు, కాళ్ళు చేతులు బాగా తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. అంటే నరాలు కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ నరాలు అనేవి ఒకసారి దెబ్బతింటే మళ్ళీ కంప్లీట్ క్యూర్ అనేది ఉండదు. సో ముందు ముందు ఇంకా కంట్రోల్ చేసుకొని దాన్ని చూసుకున్న దానికి చాలా చాలా కష్టపడుతూ ఉండాలి. సో షుగర్ కంట్రోల్లో ఉన్నప్పుడు ఈ నరాల ఇబ్బంది కూడా రాదు. మూడోది ఏంటంటే చాలా మంది కాళ్ళ మీద పుండ్లు వస్తాయి. షుగర్ ఉన్నప్పుడు ఈ పుండ్లు మానవు. అది పెద్దది అవుతూ అవుతూ చాలా మందికి కాళ్ళు తీసేయడం లేదా అంతవరకు వేళ్ళు తీసేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో రెగ్యులర్గా కాళ్ళు క్లీన్గా పెట్టుకోవడము, వేళ్ళ మధ్యలో కూడా ప్రాపర్గా క్లీన్ చేసుకోవడము, మాయిశ్చరైజర్ పెట్టుకోవడము, సో ఒక హెల్దీ స్కిన్ అనేది మెయింటైన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, షుగర్ కంట్రోల్లో లేకపోతే నార్మల్ పర్సన్ అంటే ఎటువంటి జబ్బు లేని వాళ్ళతో పోలిస్తే మూడింతలు ఎక్కువగా హార్ట్ అటాక్ కానీ స్ట్రోక్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మన షుగర్ లెవెల్స్ కంట్రోల్లో మనం పెట్టుకోవాలి. చూసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మనం చెప్పుకున్నవన్నీ కూడా మనం ఆలోచనలో పెట్టుకొని ఫాలో అవుతూ ఉంటే డెఫినెట్లీ diabetes కంట్రోల్ అనేది చాలా ఈజీ అవుతుంది అనమాట. అది. సో నెక్స్ట్ మనం ఏంటంటే కామన్గా అడిగే క్వశ్చన్స్ మనం చూద్దాము, చూసుకొని వాటిని మనం ఆన్సర్ చేసుకుందాం. Thank you.